మరో కలెక్షన్ పోస్ట్ చేస్తున్నానండి. ఆషాఢం ఆఫర్ జస్ట్ rs 1100 అండి. హాఫ్ saree దుపట్టా కానీ మీకు లెహంగా బ్లౌజ్ యాజ్ it ఈస్గా వీడియోలో చూస్తున్నట్టుగా మేము డెలివరీ చేస్తాము. ఎలాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదండి. ఇది బార్డర్ వచ్చేసి మీకు కటీ బార్డర్ అండి, లేస్ విత్ అటాచ్తో ఉంటుంది. మీకు ఏదైతే యాజ్ it ఈస్గా వీడియోలో ఉందో అదే మీకు కలర్స్ మీకు డెలివరీ అవుతాయి. ఎలాంటి డౌట్ పడకుండా 9676483063 నంబర్కి మీరు ఆర్డర్ చేయొచ్చండి. ఆర్డర్ చేస్తున్నారండి, వాళ్ళకి చాలా thanks అండి. ఇది ట్రస్టెడ్ ఆన్లైన్ బిజినెస్ అండి. మీరు ఎలాంటి డౌట్ పడకుండా మీరు ఆర్డర్ చేయొచ్చు. 3 కలర్స్ ఆఫ్ శారీస్ అవైలబుల్లో ఉన్నాయి కటీ బార్డర్తోని. ఆఫర్ కూడా చాలా షోరూమ్స్ కన్నా చాలా తక్కువ ప్రైస్తో ఇస్తున్నాము. అలా అని ప్రైస్ అయ్యో 1100 కదా క్వాలిటీ తక్కువ వస్తుందేమో అని నో డౌట్ అండి. 100% గుడ్ క్వాలిటీ అండి. షోరూంలో ఏదైతే మీరు డిస్ప్లేలో చూస్తే